అది కనబడుతుందండి, ఎవరో వచ్చేది కనబడుతుందా? ఆమె పేరంటే బుజ్జి అండి. సో అయితే పొద్దున్నే పట్టలు ఎత్తుకొని ఎందుకు వస్తుందంటే, మన మొక్కజొన్న చేనుకి నేను చెప్పిన విధంగానే చేయని నోటికాడికి వచ్చి జారిపోయింది అన్నట్టు. అది మిషన్ మన చేను పక్కన కూడా కోసి మన చేను కోయకుండా వెళ్ళిపోయిందండి. నేను నిన్న ఒక అరగంట లేట్ అయ్యేసరికి అది వెళ్ళిపోయింది. ఇంకా సరేలే మరి చేసేది ఏముంది, మరి దాన్ని అంటే వదిలేయలేము కదా అన్నట్టు మా బావగారు, మా అక్కాయి, అదేవిధంగా నేను బుజ్జి కలిసి ఒక 2-3 గంటలు అయితే అయిపోయిందండి. అది తొందరగా కట్ చేసేసి అవన్నీ కోసి కుప్పేసి తర్వాత ఇంటికి తోలుకెళ్ళి అక్కడ మిషన్ చేయాలి. మిషన్ చేస్తే వాటి పని అయిపోద్ది. తర్వాత ఎవరికొకరికి అమ్మేసి ఇంకో మనం కూడా మెల్లిగా వినకుండా బయలుదేరిపోవాలి. అదండి సంగతి.
సరే అండి, ఇంక ఇప్పుడైతే మా చేలో మొక్కజొన్నలు అయితే కోస్తున్నాం అనమాట. సగానికి సగం అయితే ఎలుకలేదండి అండి, మొత్తం కండ్లు అయితే మాకైతే చాలా ఏడుపోతుంది, సరిగ్గా పట్టించుకోలేదు బావ అయితే దీన్ని. పండ్ల మీద పడి అయితే సగం ఎలుకలు సగం నీళ్ళు ఎక్కువైపోయింది అనమాట. ఇంక ఇది కోయడానికి అయితే సీన్ అన్నయ్య, మా వదిన, నేను, మా ఆయన అయితే.
దీది హాయ్ బోలో బా. హాయ్ హాయ్.
ఏదన్నా ఎట్టుంది మా మొక్కజొన్న? కొద్ది పర్లేదండి, ఉన్న కండ్లన్నా జాగ్రత్తగా అయితే పోకుండా అయితే ఇవన్నీ అయితే చేయాలన్నమాట. ఇంకా చివరి దాకా ఉందండి, ఇంకా చివరిలో అయితే సగానికి సగం పోయిందంట. ఇంకా అది ఏ విధంగా ఉందనేది చూపిస్తాము.
ఈ పక్కేనా ఉంది, ఈ పక్కే ఉంది.
ఏ పక్క మేమన్నా పక్కనే ఉందంటే చూపిస్తాం పోయేదారిలో అయితే ఏ విధంగా ఉందనేది.
హాయ్ అండి. మాట్లాడు మాట్లాడు.
మా అమ్మాయిని అయితే యజమాని కాడ అయితే వదిలిపెట్టొచ్చాం అనమాట మొక్కజొన్నకైతే. ఇంకా ఏడిసిద్దని చెప్పేసి ఒకసారి దెబ్బ పోవాలండి ఒక్క రోజుకి. ఇంక ఇది అయిపోయిందంటే ఇంక సరిపోద్ది. ఇంక ఇది అయిపోయినాక అప్పుడు చూడాలి మా అమ్మకి. ఇది మళ్ళీ దీని కోసి ఇంటికి పోయితే ఇంక జల అనమాట. ఇది మొదలుకి నూకు కదా, జల వచ్చిందని చెప్పేసి ఈ ఒక్క రోజుకైతే మా అమ్మాయికి బర్రె పాలు తాగుతున్నా. మా వదిన మాట్లాడిద్ది అంటే మాట్లాడేది.
చెప్తుంది
ఓకే అండి.
అవి బాగా ఇచ్చాను కొడవ బాగా. ఇంతకేమండు అంది ఒంటి చేతితోటి ఒక ఎకరం ఇడిచాడండి ఇంతాక.
అదే గొడవలు.
ఇప్పుడు కొడవ పెట్టి ఇడుతుండు.
మా నోట్లో మాట కాదు పాపం కనీసం.
మరి నేను చెప్తే ఏమన్నా ఎందుకు తాగిద్దాంటివి?
మా తమ్ముడు అయితే మాకు చాలా హెల్ప్ చేశాడండి. మా చేలో ఉన్నప్పుడు మీకు వీడియో చూపించా కదా, పాపం వాడు హెల్ప్ చేసినప్పుడు మేము కూడా వాడికి హెల్ప్ చేయాలి కదా, అందుకని చెప్పేసి వాడు హెల్ప్ ఏ విధంగా అయితే తీసుకుంటున్నాము. ఏం నాకు జరగట్లేదు.
ఎట్ట కూడా మళ్ళీ నెట్టుకొని వాటమే.
కండ్లంతా ఇచ్చేసినాక పిల్లలు అయితే ఇంటికాడ ఉన్నారండి. ఇంకా గబగబా ఇచ్చేసి 9 ఇంటికల్లా అయిపోతే 1 గంటలో అయిపోద్ది.
సరేనా?
సరే.
అయిపోయినాక మా ఛానల్ కూడా ఫాలో అవ్వండి, శ్రీను రోజా బ్లాగ్స్ చూస్తున్నారు కదా అందరూ.
మాదిరితో బాగా చెప్పింది మా కాల్ అయితే. మరి ఏం చెప్పింది అంటే సిటీ రోజా వ్లాగ్స్ సబ్స్క్రైబ్ అని చెప్పింది.
అదే ఫేమస్ మోస్ట్.
అంటే బాధేనండి, మిషన్ వచ్చినప్పుడు గొప్పించుకోకుండా మొహం కడుక్కోవడానికి లేకుండా ఈ పుల్లలతో కడుక్కున్నా. అందులో వదిన కడుక్కోవడం అయిపోయింది, బాగా కడుక్కోవడం అయిపోయింది, తింటున్నారు. ఇప్పుడు వస్తే మేమే ఉంది మామూలుగా ఇప్పుడు రావట్లేదు చేతిలో అయితే పిచ్చోలాగా ఉన్నామండి ఎండకైతే. ఏం చేద్దాం?
కష్టాలు.
వాట మాకు అదృష్టం ఉంది, ఎంత దరిద్రం ఎంత ఉంది, ఏం చేద్దాం ఎండక.
అబ్బా
కాలిపోయిందండి మా బయట ఇడ్లీ
కమ్మగా ఉంది.
కమ్మ ఉందా?
కమ్మంగా ఉంది, తీయంగా ఉంది.
పాపం అన్న అయితే ఆడు పెందలాడు ఏడింటికే తింటాడు పాపం, మీడికి వచ్చలేకపోతే దిమ్మ తిరుగుతుంది పాపం.
ఏడేగైందా?
ఏడట ఏడో ఎనిమిది ఏడో ఎనిమిది.
ఏ
అంతే ఏది కాకపోతే నీకు అగ్గి కట్టుంది కానీ ఎండకే
అమ్మా
గాలి నీకు చంద్రశేఖర్ గాలి కొద్దిగా పెడతాను.
నేను నాన్న వెళ్ళా కొంచెం తోడా
ఇక అగ్గిలు కాదు, ఎండ కాదు, అగ్గిలకే.
అల్లాడు చింతకాయ చెట్టు ఉందా ఊహాల్సిన పోయేటప్పుడు అవి కోసుకొని పోవాలి. సరే అయిపోయింది. మళ్ళీ అంటే కోతలు మొదలు పెట్టామండి చేతి తిరగటం. బాగా అయితే అది అంత దూరాన్ని అన్నాడు. బాగా ఎండ ఎట్టుంది? సమ్మగా ఉందా? సమ్మగా ఉంది. నీకు తీయగా ఉందా?
తీయంగా ఉంది.
అమ్మ ఏసీలో పుట్టి కారులో తిరిగేవాడికి బాధ లేదు. అమ్మ ఏసీలో పుట్టి ఉండేవాడు కలిసి పుట్టి కారులో తిరిగేవాడికి బాధ లేదు.
వాళ్ళు కష్టపడితేనే ఇప్పుడు వాళ్ళ కొడుకులు సుఖపడుతుంది అంతేగా.
ఎందుకు కష్టపడేది? ఎందుకు వాళ్ళు
ఒకప్పుడు కష్టపడేగా ఇప్పుడు కారులో తిరుగుతున్నాను.
ఏమో కష్టపడ్డారు, కష్టపడలేదు.
సొక్క అయితే తీసుకొచ్చారు, సొక్క వేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా బాగుంది. ఇంకా నేను కూడా పోయి కండ అయితే ఇరవాలా,
అలాగే నేను కుక్కలవా ఎంత కూలి ఉంటుంది?
కండ్లు అయితే వేయాలి. ఇటు కొద్దిగా బాగుందండి కండ, అట్లేదు కానీ ఇటు కొద్దిగా బాగానే ఉంది.
వామ్మో, అయిపోవాలంటే ఇంటికి అయిపోయింది అది.
తెల్లారి 5ంటికి వెళ్ళిపోతారు.
చూసారు కదా అది కానీ. సరేనండి, ఇంకా టాటా అయితే వస్తూ ఉంది. అలానే ఇంకా నా అన్నయ్య వదిన కూడా అయితే వచ్చేసారు, చూసారు కదా. ఇక్కడ పైప్ అడ్డం ఉందండి, ఇంకా పైప్ అయితే తీయాలా, బ్లాక్ కలర్ పైపు. అంటే ఇంజిన్ వేసుకున్నారు ఇలా గోంగూర వేసారు పెట్టుకుంటా ఇటు.
ఆ ట్రక్ అన్న అయితే బాగుండండి. దేవుడి దయ వల్ల మా కష్టంలో ఫలించింది అనుకుంటాం. చేసేది ఏం లేదు ఇప్పుడు. ఆ నుంచి అలా కనొస్తుంది కదా మన చేను, ఆ నుంచి ఏడదాకంటే మోయలేం, చాలా దూరం. మరి ఎట్ చేయాలా? బాగా ఎడ్ చేస్తాడేమో చూడాలా. బావ అయితే పైపు అయితే ఇప్పుడైతే ఎగేసాడండి, చూసారు కదా. అదిగో పైపు పగిలిపోతే డబ్బులు కట్టాలి మళ్ళీ దానికి మనం. ఒక ట్రక్ అయితే సరిపోద్ది, అంతకన్నా మించిన బాధ దాని ముందు దేవుడి దగ్గర ఒక ట్రక్ అన్న అయితే బాగుండు. సరేనండి, చూసారుగా మా పంట ఏ విధంగా ఉంది, ఈ విధంగా అయితే వచ్చేసింది.
నేను ఇంకా రోజు తెస్తాను బాబా.
మరి నష్టం వచ్చిందో లాభం వచ్చిందో చెప్పలేమండి. ఇంకా సీనన్న వేసిన చోట్ల అయితే నవ్వాను, చూడాలా. ఎంతో కష్టపడ్డాం దీనికోసం అయితే నలుగురు అయితే.
నీకు రాదు చూప.
అదిగోండి మా వదిన అయితే ఈ విధంగా అయితే ఇంక అందరం కష్టపడుతున్నాం. దేవుడి దయ వల్ల ఇంకెట్ట వచ్చిద్దో ఏమోనండి, పెద్ద దిగులుగా ఉంది. 6, 7, 6, 7 ఏళ్ళ దాకా అయితే పెట్టుబడి పెట్టింది దీనికైతే. అదే చూసారు కదా, ఇంకా కనిపించినంత వరకు అయితే కండ్లన్నీ వేసిన కుప్పలన్నీ అయితే వేసేసాను. అయిగోండి మా కష్టానికి ప్రతిఫలం. పట్ట అయితే కప్పుతా ఉన్నాడు అన్న అయితే. ఇదే మా ఇది వచ్చేసి చేను, ఇంకా అవసరం ఏం లేదు ఇది. ఇంకా అసలు అయితే ఇది మామూలుగా జిల కాదండి, ఇది అట్టట్లేదు జిల అయితే మాత్రం.
మా ఈరోజు ఎట్లా వస్తాం చెప్పు. సైడ్లో పోతా.
కిందకి ఇంకా ఐదు
ఒక పని అప్పుడు సగానికి పట్ట పెట్టి
రెండు పట్ల మూడు పట్ల దిగి పోతాను. అంత పట్టుకో.
ప్యాన్ చేసినాక
అదే ఇది రెండు పేటలు మాకు ఇచ్చా. అడుగు.
ఓకే.
అట్ట కాదు బావా, నువ్వు గట్టి పట్టుకోవాలి. నేను అట్లా అట్లా ఒక గంటకి అయ్యేద్దాం అంటే ఇంకోటి కాక
ఇది ఉల్లిపాయ ఉంది మంచి పట్టు కదా.
బావ నాలుగు పట్టలు ఉన్నాయి.
ఉంది.
పెద్ద పడత ఒకటి ఉంది, నీకు అర్థం కలరా?
కళ్ళు కింద పడి అవన్నీ వద్దంటే.
అట్లా కాక
పెద్ద పడత ఎంతో తెలుసు వచ్చింది కదా.
ఏది అర్థం కాదు. అట్లాగే
ఆహా, ఇటు ఇట్టు కట్టి అట్ట అట్టు కట్టాలా రెండు విధాలుగా?
అందుచేత
అసలు మొహం అంతా అయితే జలాస్తుంది. అప్పుడు ఒక పింపుల్ వచ్చింది గీకెళ్ళక, అసలు మామూలుగా జిలబట్టట్లేదు. పొద్దునైతే ఇంటికి వెళ్ళగానే స్నానం చేసి అమ్మాయికి ఫీడింగ్ ఇచ్చానండి. ఇంకా ఎండ పాలు పడతాయి అని ఇంక పాలన్నీ వెళ్ళొస్తే అయితే
సైడ్ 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 నీళ్ళు
తల కూడా చింపురు అయిపోయింది పనికి వచ్చేసరికి.
అయిపోయింది. సైడ్ తొందరగా
ఇప్పుడే రండి మా అమ్మని, నాకన్నా నాకు పనికి అయితే రాదు.
దీనికి.